హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే మటన్ పులుసు అండి, రాయలసీమ స్టైల్, అస్సలు సూపర్ టేస్టీగా వచ్చింది. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముక్క కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నది, సూపర్ టేస్టీగా ఉన్నది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు మటన్ తెచ్చుకున్నా కూడా ఈ విధంగా ట్రై చేసుకోవాలి అని అనిపిస్తుంది. చేత రాని వాళ్ళు కూడా ట్రై చేస్తే కూడా సూపర్ టేస్టీగా వస్తుంది. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవాలి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం కాగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకొని అవి కొంచెం ఇలా చిటపట అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఒక చిన్న టమాటాను కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం సేపు వేగనివ్వాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మటన్ హాఫ్ కిలో తీసుకున్నాను. చూడండి, అస్సలు మటన్ మాత్రం చాలా జ్యూసీగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా ఒకసారి గెరిటెతోటి బాగా కలిపేసుకొని ఇందులోకి కొంచెం సాల్టు అలాగే పసుపు వేసేసుకొని పసుపు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసేసుకొని గెరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కల్ని కొంచెం సేపు ఆయిల్లో ఉడకనిద్దాం. ఈలోపు మన మసాలాను తయారు చేసేసుకుందాం. ఒకప్పుడు మిక్సీ జార్ని తీసేసుకొని అందులో కొంచెం కొబ్బరి, కొంచెం లవంగాలు, అలాగే ఇవి కొంచెం డ్రై ఇంగ్రీడియంట్స్ కదా, ఒకసారి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు అలాగే అల్లం కూడా వేసేసుకొని అలాగే ఒక చిన్న టమాటాను కూడా వేసేసుకొని ఒక చిన్న ఆనియన్ కూడా వేసేసుకొని ఇది బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా పట్టేసుకోకండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా పట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన మటన్ కూడా కొంచెం ఆల్మోస్ట్ ఆయిల్లో బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నటువంటి మసాలాని వేసేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కారం వేసేసుకుందాం. ఇక్కడ నేను one and half tablespoon కారం వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా one and half tablespoon వేసేసుకున్నాను. అలాగే గరం మసాలా కూడా కొంచెం వేసేసుకోండి.
గెరిటెతోటి బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం సేపు మసాలాల్లో బాగా ఉడకనివ్వాలి. ఇది మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్. డైరెక్ట్గా నీళ్ళు అయితే పోసేయకండి, పచ్చి వాసన వస్తుంది. ఇలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా గెరిటె కలుపుతూ చూశారు కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మీకు కూడా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేసేయండి. అది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని ఆయిల్లో బాగా ఇలాగ ఒకసారి గెరిటెతోటి కలిపేసుకోవాలి. చూశారు కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా కుదురుతుంది. ఇలాగా బాగా కలిపేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఎంత ఎక్కువ వాటర్ అయితే వేసేసుకోకండి. ఇక్కడ నేను ఒక రెండు గ్లాసులు ఆఫ్ వాటర్ వేసుకున్నాను. మటన్ కదా బాగా కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకొని చూడండి, మూత తెరిచి చూస్తే ఎంత బాగా కుక్ అయిందంటే చాలా జ్యూసీ జ్యూసీగా, ముక్క మాత్రం పట్టుకుంటేనే ఇలాగ మెత్తగా అయిపోతుంది. అసలు చికెన్ ఉడికినట్టు ఉడికింది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా కుదిరింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.